నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మనం సంతానపరమైన దోషాలు, సంతానం కలగటానికి ఇబ్బందులు, ఏ గ్రహస్థితి వల్ల ఎలాంటి దోషాలు ఏర్పడతాయి, అలాగే కొన్ని శాపాలు దోషాలు గురించి కూడా మనం తెలుసుకున్నాం. సోదర శాపం, పితృశాపం అని, మాతృశాపం అని, ఇలాంటివన్నీ కూడా ఫైనల్గా వీటన్నిటిని సంక్షిప్తం చేసుకుంటూ మనం ఒక వీడియో చేసుకున్నట్టయితే ఇక్కడతో ఈ సంతాన భావం, పంచమ భావం మీద వీడియోలన్నీ కూడా మనకి కంప్లీట్ అయిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే సంతానం కలగకపోవటానికి కారణం పంచమాధిపతి, అలాగే పంచమానికి కారకుడైన గురువు ఎలా ఉన్నాడు అని చెప్పని చూడాలి ప్రతి చార్ట్లో. అలాగే పంచమానికి లగ్నాత్తు మేషం నుంచి మేషలగ్నం అయిందనుకోండి, రవి పంచమాధిపతి అవుతాడు. మిథున లగ్నం అయిందనుకోండి, శుక్రుడు అవుతాడు. మీన లగ్నం అయితే చంద్రుడు. ఈ విధంగా లగ్నాత్తు పంచమాధిపతి ఎలా ఉన్నారు అనే విషయాన్ని చూడాలి. అలాగే ఆ పంచమంలో ఉన్న గ్రహం ఏ విధంగా ఉంది అనేది చూడాలి. మళ్ళీ గురువు ఉన్నాడు, అది ఆయన స్వక్షేత్రమో లేకపోతే మూల త్రికోణమో లేకపోతే ఉచ్చక్షేత్రమో కాకపోతే అక్కడ ఆయన కారకో భావనాశాయ అయ్యి ఆ భావాన్ని దెబ్బతీసి సంతానానికి ఇబ్బంది పెడతారు. అలాగే శని భగవానుడు ఉన్నా కూడా కొంత ఆ సంతానం కలిగినా కూడా మధ్యలోనే అది ఇబ్బంది పడటం, వాళ్ళు మరణించటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే పంచమంలో కుజుడు ఉన్నా కూడా ఎక్కువగా అబార్షన్స్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు తీసుకుంటే ఏ ధనుర్లగ్నం వారికి కొంత పంచమం స్వక్షేత్రం అవుతుంది కాబట్టి పర్వాలేదు. అలాగే కన్యాలగ్నం వారికి అక్కడ కుజుడు ఉచ్చపడతాడు. అలాగే మనం వేరే లగ్నం తీసుకున్నట్టయితే కర్కాటక లగ్నం తీసుకుంటే వృశ్చిక లగ్నం పంచమం అయినా కూడా అక్కడ స్వక్షేత్రం కాబట్టి కొంత వారికి ఇబ్బంది ఉండకపోవటం జరుగుతుంది. అలాగే ధనుర్లగ్నానికి తీసుకుంటే మూల త్రికోణము ప్లస్ స్వక్షేత్రము అవటం వల్ల అక్కడ కుజుడు ఇబ్బంది పెట్టకపోవచ్చు సంతానానికి. కాస్త ఏదైనా ఆ టైంలో డెలివరీ సమయాల్లో కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా బయటపడేస్తాడు. మగ సంతానం అనేది కలగటానికి అవకాశం ఉండకపోయినా ఆడ సంతానం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ విధమైన ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా పంచమాధిపతిని ఏ విధంగా ఉన్నారు అనే పరిశీలన చేయాలి. ఆయన నీచపడటం జరిగితే రాశి చక్రంలో కానివ్వండి, నవాంశ చక్రంలో కానివ్వండి ఇబ్బంది పడతారు. ఉదాహరణకి రాశి చక్రంలో నీచపడి కాస్త నవాంశ చక్రంలో ఉచ్చపడటం జరిగితే మంచి ఫలితమే ఉంటుంది. లేదు తన స్వక్షేత్రంలోనో మూల త్రికోణంలోనో పడితే కొంత ఫలితం అనేది మనకు కనబడుతుంది. కానీ రాశి చక్రంలో బాగుండి నవాంశలో కూడా పాడైపోయారనుకోండి, నవాంశలో ఒకవేళ బాగోలేకపోతే ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. కాబట్టి మనం చాలాసార్లు చాలా వీడియోలు చెప్పుకోవడం జరిగింది. ప్రతి అంశాన్ని కూడా మనం నవాంశలో పరిశీలించాలి. మొదటి భావం నుంచి వ్యయభావం వరకు, అంటే తనుభావం లగ్నం నుంచి వ్యయభావం ద్వాదశ స్థానం వరకు కూడా నవాంశలో మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఆ అధిపతి ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, అస్తంగత్వం చెందారా, నీచ పొందారా, ఉచ్చ పొందారా, ఎక్కడ ఉన్నారు, స్వక్షేత్రంలో ఎవరితో కలిసి ఉన్నారు. ముఖ్యంగా ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్. రాహుకేతులతో కలిసి ఉన్నారా, రవితో అస్తంగత్వం అయ్యారా, పాపకత్తిరిలో పడ్డారా, ఈ అంశాలన్నిటినీ కూడా మనం చూస్తూ ఉండాలి. శత్రుక్షేత్రంలో ఉన్నారా, మిత్రక్షేత్రంలో ఉన్నారా. ముఖ్యంగా మనకి చూసుకున్నట్టయితే 6, 8, 12 ఈ స్థానాధిపతులు ఎప్పుడు కూడా మనకి పరం చేస్తూ ఉంటారు, అన్నీ కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. 6 షష్ఠ స్థానం రోగస్థానం, 8 అలాగే మారక స్థానంతో పాటు ఆకస్మికంగా సంభవించే కొన్ని అంశాలన్నీ ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అలాగే వ్యయ స్థానం 12వ స్థానం కాబట్టి ఖర్చులు, అనుకోని ఖర్చులు కొన్ని, అనుకోకుండానే వచ్చే ఖర్చులు కొన్ని ఉంటాయి, అనుకుని ఉండేవి కొన్ని స్వమూలకంగా ఉంటాయి, సమయానికి అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రకమైన అంశాలన్నింటినీ కూడా మనం పరిశీలించి ఆ జాతకునికి సంతతి సంతానం ఉన్నదా లేదా అనేది పరిశీలించి చెప్పాలి. మరొకసారి మనం క్షుణ్ణంగా ఇక్కడ పరిశీలించవలసింది ఏంటంటే ఈ ఇరువురి జాతకాలు పరీక్షించడం అనేది ముఖ్యమైన అంశం. ఎప్పుడూ కూడా సంతానపరమైన సమస్య మన దగ్గర వచ్చింది, సంతానపరమైన అంశాన్ని మనం పరీక్షిస్తున్నాము అంటే ముఖ్యంగా మనం భార్య భర్త ఇద్దరి జాతకాలు పరిశీలన చేసిన పిమ్మట మాత్రమే మనం చెప్పవలసి ఉంటుంది. ఒకరికి ఉండి ఒకరికి లేదు అని మనం చెప్తే చాలా ఇబ్బంది పడతాం. ఎందువల్ల అంటే అలా ఉంటే అవకాశం చెప్పాలి. ఎందువల్ల అంటే ఈవిడికి ఏమన్నా ఇబ్బంది ఉంది గర్భం దాల్చడానికి, లేదా గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, లేదా కొంతమందికి ఆ పంచమ స్థానాన్ని కేతువు రాహువు బలంగా పట్టుకుని ఉన్నారనుకోండి, గర్భం దాల్చినా కూడా 6వ నెల 7వ 8వ నెలలో కూడా అబార్షన్లు అయిపోయి మనకి పిల్లలు కలగని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలం అలాంటి చార్ట్స్ కూడా మన దగ్గర వస్తున్నాయి. అలాంటి వారికి కూడా కొన్ని మనం పరిహారం చెప్పడం జరుగుతుంది. అలాంటి వారికి మనం అప్పుడు పరిహారం చెప్పచ్చు. ఏం చేయాలి, వారికి కొంత సర్పదోషం ఉన్నదా, లేదా ఎటువంటి రాహుకేతువుల దోషం ఏదైనా ఉందా, అవి చేయించుకుని తర్వాత వాళ్ళు ఇప్పుడున్న టెక్నాలజీస్ని ఫాలో అయ్యి ఐవీఎఫ్, ఐవీయూ ఇలాంటి వాటికి వెళ్ళినట్టయితే కలుగుతుంది. అలా కాకుండా మనం ఒకళ్ళ చార్ట్ పరిశీలించి చెప్పడం అనేది చాలా తప్పు. కాబట్టి ఇరువురి చార్ట్ని ఒకటికి రెండు సార్లు పరిశీలించిన పిమ్మటే మనం ఆ పంచమాధిపతి ఎలా ఉన్నాడు, వీరికి అసలు సంతానం కలుగుతుందా లేదా అనే విషయాన్ని చెప్పాలి. అలాగే ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నారు, పంచమాధిపతి వల్ల పడుతున్నారా, పంచమానికి కారకుడైన గురువు వల్ల పడుతున్నారా అనే విషయాన్ని కూడా చూడాలి. ఎందుకంటే లగ్నాన్ని బట్టి పంచమ మారిపోతూ ఉంటుంది. మేషానికి రవి, వృషభానికి బుధుడు, మిథునానికి శుక్రుడు, ఈ విధంగా మనం చూసుకుంటూ ఉంటే మీకు మీనానికి వచ్చేటప్పటికి చంద్రుడు, పంచమాధిపతి మారుతూ ఉంటారు లగ్నాన్ని బట్టి. కాబట్టి ఈ పంచమాధిపతిని బట్టి మనం చూడాలి, పంచమానికి కారకుడైన గురువుని బట్టి చూడాలి, అలాగే పంచమంలో ఉన్న గ్రహాన్ని బట్టి కూడా చూడాలి. ఉదాహరణకి రాహు ఉన్నాడు, కేతు ఉన్నాడు, శని ఉన్నాడు, అవి ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి. చంద్రుడు ఉన్నాడు, రవి ఉన్నాడు, శని ఉన్నాడు. కాబట్టి ఇటువంటివి గ్రహాలు మనకి ఏవైతే నవగ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాలు ఒక్కటే ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుంది, కాంబినేషన్స్లో ఉన్నప్పుడు ఏ విధమైన ఇబ్బందులు కలుగుతాయి, ఎటువంటి దోషాలుగా మనం భావించాలి, వాటికి పరిహారం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ గ్రహాలు పంచమంలో ఏ ఏ గ్రహాలు ఉన్నట్టయితే మనకి ఏ విధమైన దోషాలుగా పరిగణించవచ్చు అని అంటే, మనకి ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న గ్రహము, అలాగే ఆ కారకుడిని, భావాధిపతిని, ఫిఫ్త్ ఎవరైతే అవుతారో భావాధిపతి ఆయన, కారకుడు, 5లో ఉన్న గ్రహం, వీటిని పరీక్షించి మనం చెప్పవలసి ఉంటుంది. ఉదాహరణకి మనకు ఆ ఫిఫ్త్ ప్లేస్ బాగాలేదు అని అంటే కనుక దోషం వచ్చింది భావాధిపతి అంటే, ఉదాహరణకి రవి అయ్యారు అంటే మేషలగ్నానికి రవి అవుతారు. కాబట్టి తీసుకుంటే ఇక్కడ మనకి ఈశ్వర శాపము, పితృదేవతల వల్ల దోషము, శాపము అనేది కలిగినది అని చెప్పని మనం తెలుసుకోవాలి. అలాగే చంద్రుడు ఉన్నాడు ఫిఫ్త్ ప్లేస్లో, అక్కడ అంటే చంద్రుడు ఉండటం కానీ లేదా చంద్రుడి వల్ల ఉండటం, ఆ పంచమాధిపతి చంద్రుడు కావటం, అంటే మీన లగ్నానికి పంచమాధిపతి చంద్రుడు అవుతారు. కాబట్టి ఇక్కడ మాతృక్లేశము, తల్లి వల్ల పూర్వజన్మలో ఇబ్బందులు కలగటం కానివ్వండి, ఇతర స్త్రీల శాపం వల్ల అంటే కొంతమంది మనం అన్యాయం చేయటం జరుగుతుంది, ఏదో ఒక రకమైన ఇబ్బంది కలిగించటం జరుగుతుంది, లేదా కొంతమందిని మనం పెళ్లి చేసుకుంటామని చెప్పి చేసుకోకపోవటము, లేదా ప్రేమించి వదిలేయటము, ఇట్లా రకరకాలైన ఇబ్బందులన్నీ వల్ల కూడా ఇలాంటి స్త్రీల శాపాల వల్ల మనకి ఇలా చంద్రుడు దోషం జరుగుతుంది. అలాగే కుజుడు కనుక దోషభూయిష్టంగా ఉన్నట్టయితే మనము సుబ్రహ్మణ్య శాపము, అన్నదమ్ముల శాపము అనేది మనం పరిశీలించాలి. కొంతమంది చూసుకున్నట్టయితే పూర్వజన్మలో ఏదైనా సర్పాని వల్ల దోషం అనేది ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. కొంతమంది వాటిని చంపటం కానివ్వండి, అనుకోకుండా వాటి మీద బండ్లు అవి వెళ్ళటం, అవి ఆకస్మికంగా చనిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే సోదరుల వల్ల, ఆస్తి తగాదాల వల్ల వారిని ఏమన్నా చేయటం, వారితో సరిగా ఉండకపోవటం, లేదా వారిని ఇబ్బంది పెట్టడం, కొట్టటం, చంపటం, ఇటువంటివి ఏమన్నా చేసినప్పుడు కుజుడు ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. పంచమ స్థానాన్ని కానివ్వండి, పంచమాన్ని కానివ్వండి. అలాగే బుధుడు ఇబ్బంది పెడుతున్నట్టయితే చిన్నపిల్లను చిన్నపిల్లలను మనం అక్రమంగా చంపేయటం వల్ల జరుగుతూ ఉంటుంది. అలాగే కడుపులో ఉన్న పిండాన్ని కూడా చంపేయటం వల్ల, పశువుల్ని, పక్షులు అవి పిల్లలు వస్తున్న సమయంలో వాటిని చంపడం వల్ల, అలాగే <clears throat> Vishnu ఆరాధన చేసే వాళ్ళని దూషించటం వల్ల, విష్ణువుని కూడా దూషించటం వల్ల కూడా ఈ బుధుడు అనుగ్రహం తగ్గి అక్కడ బుధుడి వల్ల కూడా ఈ పంచమ స్థానం పాడవటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి గురువు వల్ల ఇబ్బంది కలుగుతోంది అంటే మనకి సంతానం జరగట్లేదు, ఫిఫ్త్ కారకుడు ఆయనే, ఫిఫ్త్ భావాధిపతి ఆయనే. వృశ్చిక లగ్నానికి చూసుకున్నట్టయితే మీకు మీనం అవుతుంది కాబట్టి గురువు అవుతాడు. అలాగే సింహలగ్నం చూసుకున్నట్టయితే ధనసు పంచమం అవుతుంది, గురువు అవుతాడు ఆయనే. కాబట్టి ఇక్కడ గురువు వల్ల ఇబ్బంది కలుగుతుందయ్యా అని చెప్పని అంటే కనుక పురోహితులు బ్రాహ్మణులను ఫలవృక్షములను నరికివేయటం అనేది ఇక్కడ జరుగుతుంది. అంటే బ్రాహ్మణులను గత జన్మలో ఇబ్బంది పెట్టడం వల్ల, పురోహితుల్ని ఇబ్బంది పెట్టడం వల్ల, అంటే వాళ్ళని దూషించటము, అలాగే వాళ్ళ స్థలాలు పొలాలు కొంతమంది లాగేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అవసరానికి మీ దగ్గర అప్పు తీసుకోవటం అది వేరు, తక్కువ ఇచ్చో ఎక్కువ ఇచ్చో అది. కానీ అన్యాయంగా వారి దగ్గర నుంచి తీసుకున్నట్టయితే ఇటువంటి శాపం అనేది గురువు వల్ల కలుగుతుంది. అలాగే కొన్ని పళ్ళు ఉన్న వృక్షాలను కొట్టేయకూడదని ఇంట్లో పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, మన నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతలు ఉంటే కనుక. ఎందుకయ్యా అంటే <clears throat> అది పూలు పళ్ళు ఇస్తుంది అంటే దానికి కూడా పిల్లలు వచ్చినట్టే. కాబట్టి అలాంటి వాటిని మనం నరికివేయకూడదు, మరొక చెట్టు పెట్టాలి, చెట్టు పెట్టిన తర్వాతే దాన్ని నరికివేయాలి అని చెప్పి చెబుతూ ఉంటారు. కాబట్టి ఇది కూడా కొంత ఇబ్బంది పెట్టే అంశము. అలాగే శుక్రుడు మనకి పంచమాధిపతి అయ్యో పంచమంలో ఉండో శుక్రుడి వల్ల మనకి దోషం ఏ విధంగా వచ్చింది అని అనుకుంటే ఫలవృక్షాలను నరికివేయటం, మళ్ళీ స్త్రీలను ఇబ్బంది పెట్టడం, అలాగే పశువులను ఇబ్బంది పెట్టినట్టయితే మనకి శుక్రదోషము, శుక్రశాపము కలుగుతుంది అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. కాబట్టి శుక్రుడి వల్ల అయితే ఇటువంటివి చేసినప్పుడు ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పని చెప్పటం జరుగుతుంది. శని అలాగే పిశాచ పీడ ఉంటుంది. కొంతమందికి ఎవరైనా ఎవరినైనా చంపేయటం, వాళ్ళు దయ్యాలై పట్టుకోవటం, లేదా మనమే వారిని హింసించటము, అలాగే అశ్వత్థ వృక్షమును నరుకుట, చెట్లను కొట్టివేసినా కూడా అశ్వత్థ వృక్షాన్ని అది మనకి శని ప్రభావంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి సప్తమంలో పంచమంలో శని ఉన్నప్పుడు సంతానం కూడా ఒక్కొక్కసారి కలిగినా కూడా నిలవలేకపోతుంది. అంటే 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాల లోపు వాళ్ళు కాలం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రకమైన ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. అలాగే సర్పకోపం, పూర్వజన్మలో మనం ఏదైనా సర్పాలని, పాముల్ని చంపివేయటం లేదా వాటిని ఇబ్బంది పెట్టడము జరిగినట్టయితే అది రాహుశాపంగా జరుగుతుంది. అలాగే పంచమంలో రాహు ఉన్నప్పటికీ ఇలాంటి ఇబ్బందులు కూడా కలుగుతాయి. ఒక్కొక్కసారి చంద్రుడు రాహు కలిగినప్పుడు కూడా ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళకి సక్రమమైన విధంగా సంతానం కలగటం అనేది జరగదు, అబార్షన్లు జరుగుతూ ఉంటాయి. అలాగే మనం ఈ ఐవీలు, ఐవీఎఫ్లు ఇలా కృత్రిమమైన పద్ధతుల్ని మనం అనుసరించాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంటుంది. అలాగే కేతు వల్ల మనకి పంచమంలో కేతు ఉన్నాడు. ఎటువంటిది అంటే ఇక్కడ కూడా మనం గోవధ చేసిన, యువతిని హత్య చేసిన, అలాగే బ్రాహ్మణ కోపం వల్ల కేతు అనేది ఇబ్బంది పెడుతుంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది పంచమంలో కనుక కేతు మనకి ఉన్నట్టయితే. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా గురువు, మాంది, కేతువు, శని ఇట్లా ఈ 2-3 గ్రహాలు కలిసి ఉన్న, ఒక గ్రహం ఉన్నా కూడా బ్రాహ్మణ హత్య వల్ల ఇలాంటివి వస్తాయి కాంబినేషన్స్ అని చెప్పని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఎవరిని హత్య చేసినా అది తప్పేనండి. అది ఒక వర్ణం వారా, ఒక మతం వారా, ఒక కులం వారా అని కాదు. మనం అన్నీ బాగున్నప్పుడు, అన్నీ జరుగుతున్నప్పుడు నా అంతవాడు లేడు అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అది అయిపోయిన తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటాం. మనం కాదు కదా ఇబ్బంది పడేది అని మన పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సంతానం ఇబ్బంది పడుతున్నప్పుడు మనం చూడలేం. ఒకవేళ మనం ఉంటే ఆ బాధ వర్ణనాతీతం, చూడలేం కాక చూడలేం. కాబట్టి మనం చేసే ప్రతి పనికి కూడా రిఫ్లెక్షన్ వస్తుంది. ఇంగ్లీష్లో చెప్పినట్టు మనం ప్రతి యాక్షన్కి కూడా రియాక్షన్ ఉంటుంది తప్పకుండా కూడా. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. మధ్యలో అనుకోకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి, మన వల్ల కానివ్వండి, మనం వెళ్తున్నప్పుడు మనం వెళ్ళే దారిలో అవి, కానీ అవి ఎంతవరకు మనం చేయాలి, చేయకూడదు అని పరీక్షించుకుంటూ వెళ్ళాలి. లేకపోతే మన భారతదేశం కానివ్వండి, ఎక్కడ ఉన్నా సరే జరగనివ్వండి, ఈ జన్మ అంతా కూడా ఇదంతా పూర్వజన్మ ఫలమే. కాబట్టి మనదంతా కర్మ సిద్ధాంతం. నువ్వు ఏం చేసుకుంటే నీకు అదే వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికే వెళ్తావు. ఏది జరగాలనుంటే అదే జరుగుతుంది. నీకు ఏది దక్కాలనుకుంటే అంతే దక్కుతుంది. నువ్వు ఎంత అరులు చాచినా పైకి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేవు. కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని మించింది లేదు. కాబట్టి అనవసరమైన తప్పులు, అనవసరమైన పాపాలు మనకు చేయకూడదు. కాబట్టి గత జన్మలో చేసిన వాటికి ఇలాంటివన్నీ కూడా మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి ఈ జన్మలో సంతానం అనేది కలగకుండా ఉంటుంది. అలాంటి వారికి ఆ పంచమాధిపతికి, అలాగే పంచమంలో ఉన్న గ్రహానికి, అలాగే పంచమ కారకుడికి కూడా జపము, దానము, హోమము చేయించుకొని ఆ అధిదేవతలు పూజించినట్టయితే వారికి చక్కగా సంతానం అనేది కలుగుతుంది. అలాగే డాక్టర్ని కూడా సంప్రదించి మరొకసారి, అలాగే మీ ఇంటి పురోహితుల వారిని, ఆస్ట్రాలజర్, జ్యోతిష్యుడిని చక్కగా చూపించుకొని ఎటువంటి ప్రాబ్లం ఉంది జాతకపరంగా పరిశీలించుకొని అలాగే హెల్త్ పరంగా ఎటువంటివి మనం తీసుకోవాలి, మెడికల్ పరంగా సజెషన్స్ అనేవి తీసుకొని మనం వెళ్ళినట్టయితే మీకు మంచి జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు ఒక 4 పరిహారాలు అనేవి మనకి చెప్పటం జరిగింది. రామేశ్వరంలో సేతుస్థానం, అక్కడ మనం సముద్ర స్నానం చేసి ఆ పార్వతీ పరమేశ్వరుని పూజించుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే శివపురాణం పారాయణం చేయటం సంతానం కోసం, అలాగే నాగ ప్రతిష్ఠ చేయటము, తీర్థ విధి విధానాలు, నదిలు కొన్ని ముఖ్యమైన తీర్థాలు ఉంటాయి కాబట్టి అక్కడ ఆచరించవలసినవి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అవి చేయటం. అలాగే ముఖ్యంగా మనకి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని మా అమ్మగారు చెప్తూ ఉండేవారు. కాబట్టి మనకి తోచినంతలో ఉన్నంతలో దానం చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది. ఈ జన్మలో అయినా చేసుకున్నట్టయితే, ఈ జన్మలో కలగని వారికి మరుజన్మ అంటూ ఉన్నట్టయితే వారు తప్పకుండా ఆ జన్మలో అయినా సంతానం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానము, ధర్మము, హోమము, జపము ఇవి చేసుకున్నట్టయితే వీరికి కొంత ఉపయోగం కలుగుతుంది, ఫలితం అనేది ఉంటుంది అని చెప్పదగ్గ సూచన. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. తప్పకుండా ఇది ఎంతైనా సరే ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి వారికి కూడా మంచి జరుగుతుంది. వారు కూడా తగు ప్రయత్నం చేసినట్టయితే ఎవరికైనా సంతానం లేమితో ఇబ్బంది పడుతున్న వారైతే వారికి కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.